మమ్ము కాచినవాడు మా మనసు దోచినవాడు మంగళాకారుడు మా శ్రీనివాసుడు.
Hey guys, this is Ravichandran, welcome back to my channel Mister Airboy. So guys, ఈ వీడియోలో అయితే మొత్తం నా ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్, అంటే సిపిఎల్ స్టార్ట్ అయింది కదా, ఫస్ట్ ఫ్లైట్ ఇప్పుడు స్టార్ట్ చేసినాను. ఎలా ఉంటుంది ఏం కదా, అండ్ వన్ సెవెంటీలో ఫస్ట్ టైం ఫ్లై చేస్తున్నా, ఇది ఎలా ఉంటుంది, అండ్ ఆల్సో మొత్తం మయామి స్కైస్ అంతా చూపిస్తాను, మొత్తం బీచ్ వ్యూ అన్నీ ఉన్నాయన్నమాట, చాలా బాగుంటుంది. సో కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం. సో గైస్, ఇప్పుడే ల్యాండింగ్ అయిపోయింది, చాలా దరిద్రమైన ల్యాండింగ్ అయింది. గైస్, రిత్వికాన్ని పికప్ చేసుకుని వెళ్తున్నాం ఎయిర్పోర్ట్కి. ల్యాండ్ అయినాడంట, ఇంకా ఇప్పుడు వచ్చి ఇంకా పికప్ చేసుకోవాలి. పాపం వెయిట్ చేస్తున్నాడు మన కోసం. కొంచెం ట్రాఫిక్ ఉండేసి లేట్ అయింది. మొత్తం రెడ్ లైన్ ట్రాఫిక్ ఉంది, చాలా ఘోరంగా. వెళ్తున్నాము, వచ్చేసినాం టర్మినల్స్ దగ్గరికి. ట్వంటీ ఫోర్ దగ్గర ఉన్నాడంట, మనం ఇప్పుడు సిక్స్ దగ్గర ఉన్నాం. అట్లా పోతే వస్తుంది ట్వంటీ ఫోర్. ఫుల్ చూడండి ఎంత వెహికల్స్ ఉన్నాయో. సో గైస్, ఫ్రెష్గా ఇయర్ స్టార్ట్ చేసినాం. ఈరోజు థర్డ్. సో ఈరోజు మనకి best news, so finally five thousand కొట్టేసినాం. So చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా ఈ మూమెంట్ కోసం. ఇది నా ఫస్ట్ మైల్ స్టోన్ కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. పొద్దున్న శుభవార్త చెప్దామని క్రోజన్ చేస్తున్నాం. సో లేచిన వెంటనే ఇంకా మన వాళ్ళు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి బావా ఇట్లా ఫైవ్ థౌసండ్ అయినా అని చెప్పినారు. పొద్దు పొద్దున్నే మంచిగా స్టార్ట్ అయింది డే. అండ్ ఆల్సో ఈరోజు నా ఫస్ట్ ఫ్లైట్ మాట సిపిఎల్ది. మొత్తం మయామి ఎలా ఉంటుంది ఇంకా మొత్తం చూపిస్తాను. ఇప్పుడు ఒక త్రీ అవర్స్లో మన ఫ్లైట్ ఉంది. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. తొందరగా టెన్ కే చేసేద్దాం ఇయర్ ఎండింగ్ కల్లా. చూద్దాం, మంచి నాకైతే ఒక నెంబర్ ఫిక్స్ అయినా చూద్దాం అది బీట్ అవుతుందో లేదో. అసలు మంచి మంచి కంటెంట్ ఎవ్వరు ఇవ్వని కంటెంట్ నేను ఇస్తాను, I promise Pakka. So ఇంకా లేట్ ఎందుకు, చూసేయండి. క్రోజన్లు తయారైనాయి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చిట్టి తల్లి, హాయ్ చెప్పు.
Hi bro.
So guys, పులి రెడీ అయింది ఫస్ట్ ఫ్లైట్కి. చూడండి, షూ వేసుకుంటా.
చిటికలు చిటికలు.
సో ఇప్పుడే పులి రెడీ అయింది, ఇంకొక ఇరవై నిమిషాలు ఉంది. తొందరగా షూ చేసుకొని ఒక ఎయిర్పోర్ట్ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఇంకా ఆడ చూద్దాం ఈరోజు ఏమేమి చేయాలని చెప్పేసి. ఇప్పటివరకు నేను సెస్నా వన్ ఫైవ్ టూ నడిపేవాడిని మోడల్, ఇప్పుడు వన్ సెవెంటీ నడుపుతున్నమాట. సో పర్ఫార్మెన్స్ ఇవన్నీ పెరుగుతాయి. సో ఒకసారి ప్రాక్టీస్ చేయాలి ఈరోజు. ఒకసారి అడుగుతాను, అంటే ఫస్ట్ టైం కదా ఈ మోడల్ ఫ్లై చేయడము, నాకు కొంచెం హెల్ప్ చేయండి. అండ్ ఆల్సో ఈ ఎయిర్ స్పేస్ నాకు ఫెమిలియర్ కాదు, ఈ ఎయిర్పోర్ట్లో నేను ఫస్ట్ టైం కదా ఫ్లై చేసేది. ఈ రన్వేస్ కానీ అంటే క్లైమ్ చేసిన వెంటనే ఎలా ఎలా ఉంటుంది ఇంకా అని చెప్పేసి కొంచెం వెయిట్ చేయాలి. ఒక ఫ్లైట్ చేస్తే సెట్ అయిపోతుంది మొత్తం. ఇంకా వెళ్ళిపోదాం. Bye guys.
Bye guys.
నీ ఫస్ట్ ఫ్లైట్కి నేను వస్తా. నా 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 ఫ్లైట్ నా ఫ్లైట్కి రావడం లేదు కదా, గుర్తుపెట్టుకోరా.
వచ్చింది మేమిరా చేసేది అక్కడ కాదు. రే రే దీంట్లో ఏటీఏ దగ్గర ఏం పెట్టాలి?
సో ఫ్లైట్కి ఏమేం కావాలో మామూలుగా headset headset check, iPad check, తర్వాత మన పర్సనల్ డాక్యుమెంట్స్ చెక్, అంతే. ఇంకా నేను ఉండాలా ఉన్నా, ఇంకేముంది ఎగిరే నీకేం అవసరం లే. ఫ్యూయల్ సంప్ ఇవి లేవు, ఫ్యూయల్ సంప్ ఇవి తీసుకొని వసుకుందాం, అన్న దగ్గర ఉన్నాయి. వెదర్ కూడా మామూలుగా లేదు. మనం ఫ్లై చేయడం స్టార్ట్ మొన్నటి వరకు గలీజ్ ఉన్నింది, అంటే ఫుల్ వర్షాలని, అంటే మోడం ఉండేసి క్లౌడ్స్ ఉండేసి. మనం ఫ్లైట్ ఇంకా మనకు పడిందో లేదో షెడ్యూల్లో మొత్తం క్లియర్ అయిపోయింది స్కై అంతా. ఉంటుంది మినిమం ఉంటుంది. ఈ ఇయర్ మందే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మందే, ట్వంటీ ఫోర్ అంతా ఓయమ్మ గుర్రాలు చూసినాం, ట్వంటీ ఫైవ్ మొత్తం మందే. చూడు మనం వస్తే గేట్లు ఎత్తాల్సిందే. అది స్కై రండి, స్కై. బేబీ బేబీ లావాని లాలించావా లావణ్యమా, నీ హంగామా సంద్రాన్ని ముంచుతామా సలయేరుమా. ఇదే మన ఎయిర్పోర్ట్, వచ్చేసినాం. కలిసి మన ఎయిర్క్రాఫ్ట్కి బ్రేకులు లేవంట, క్యాన్సిల్ అయిపోయింది. వీడియో క్యాన్సిల్ అయిపోయింది, బ్రేకులు లేవంట. అందుకోసం ఇంకా రేపటికి షెడ్యూల్ చేయడానికి చూస్తున్నాం. మా ఇన్స్ట్రక్టర్ హాయ్.
హలో.
మా ఇన్స్ట్రక్టర్ ఇప్పుడు రేపటికి షెడ్యూల్ తయారు చేస్తున్నాం. రేపైతే పక్కా ఫ్లై చేస్తాం. ఎట్లాగో డాడీ చెప్తున్నాడు ఈరోజు మంచి రోజు కాదు వద్దని చెప్పేసి, అందుకోసం ఇంకా రేపైతే మంచి రోజు అంట, రేపు ఫ్లై. మా ఇన్స్ట్రక్టర్ పాపం ఫ్లైట్ ఉంది కదా అని చెప్పేసి పొద్దున్న వచ్చి కూర్చున్నాడు. కానీ సడన్గా ఓనర్కి ఫోన్ చేసినాము. ఫోన్ చేసింటే బ్రేక్ ప్రాబ్లం ఉంది ఈరోజు అవ్వదన్నారు. అందుకోసం రేపటికి షెడ్యూల్ చేసినాం. రేపు పొద్దున నైన్ ఓ క్లాక్ ఉంది. ఇంకా రేపు వెళ్ళిపోతే రేపు వచ్చేసి ఊరికి అట్లా మొత్తం ఫ్లైట్ రివ్యూ చేసుకోవాలి, చాలా రోజులు అయింది కదా. అండ్ ఆల్సో కమర్షియల్కి ఏవైతే మెన్యూస్ ఉంటాయో ఏవేవో మొత్తం చేస్తాము. మనం ఎట్టాగో ఫ్లయింగ్లో పులి కాబట్టి మనకేం భయం లే. ఇంకా అయితే రేపు వచ్చేద్దాం. హలో గైస్, సో మళ్ళీ ఈరోజు అయితే వచ్చేసినాం. ఈరోజు చూసిన ఫ్లైట్ కూడా ట్రాక్ చేసిన, ఫ్లైట్ అయితే ఉంది, తిరుగుతుంది. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది మాట ఫ్లైట్కి, కానీ ఇక్కడ టైంకి ఎవరు రారు, అందుకే టైం పడుతుంది. సో గైస్ ఇప్పుడే ల్యాండింగ్ అయిపోయింది.
వాడు
చాలా దరిద్రమైన ల్యాండింగ్ అయింది. వన్ సెవెంటీ అలవాట్లేదు కదా, అదే ఫుల్ క్రాస్ విన్. ఇదో చూడండి వాయుపుత్ర. ఇప్పుడు నేను ఫ్లైట్ అయిపోగొట్టుకు వచ్చిన, ఇప్పుడు వీడు వెళ్తున్నాడు సేమ్ ఎయిర్క్రాఫ్ట్లో.
Same.
Yeah so next ఫ్లైట్లో ఉన్న ల్యాండింగ్ బాగా చేస్తామని దేవుని ఆశిస్తున్నాం.
అది అవ్వాలమ్మా.
అయ్యి ఏం కాదు, జస్ట్ ఊరికే పర్ఫార్మెన్స్ కదా వచ్చేస్తుంది.
అయితే
వన్ ఫైవ్ టూ చెప్తా. రే ఇక్కడ ఏందిరా వాళ్ళు ఏందేందో మాట్లాడతారు ఎయిటీస్లో, అది ఏందో వాట్సాప్ ఇంత పెద్ద స్టోరీ చెప్తున్నాడు.
ఏమంటా త్రీ సిక్స్టీ ఉంది ఈరోజు, త్రీ సిక్స్టీ సెవెంటీన్ గస్ట్.
చూసిన ఫుల్ క్రాస్ విండ్ సూపర్ ఉంది రైడ్ అయితే. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నాం. అది రేపంది అద్దాలు తీసుకుంటే బాగుండేది, కెమెరా ఉండేది, ఎందుకంటే మొత్తం షూట్ చేయొచ్చు. ఎప్పుడైతే పట్టుకొని షూట్ చేయడానికి లేదు కదా. వ్యూ చూడండి.
కాదు వాడేది.